హాయ్, ఈరోజైతే పేదవాడి పిజ్జా అయితే చేస్తున్నాను. పేదవాడి పిజ్జా ఏంటా అనుకుంటున్నారా? అంటే 500 600 పెట్టలేం కాబట్టి ఈ విధంగా అయితే పిజ్జా చేస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా అయితే ఇద్దామనేసి. సో సర్ప్రైజ్ ఫీల్ అవుతారా, తిట్టి తరుముతారా చూడాలి. మొత్తానికైతే కొంచెం టమాటో సాస్, ఇంకా కార్న్ అండ్ కొంచెం మిర్చి, టమాటో, ఆనియన్స్ అయితే ఇలా ఇలా స్ప్రెడ్ చేశాను బ్రెడ్కి. ఇందులో కొంచెం మైనస్ వేసాను అనమాట. సో చూడండి, కొంచెం అయితే పన్నీర్ వేసాను. పన్నీర్ వేసి ఈ విధంగా ఈవెంట్గా అయితే స్ప్రెడ్ చేశాను బ్రెడ్. కానీ ఓవెన్ అయితే బాగుండేది, మా ఇంట్లో ఓవెన్ లేదు కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. డౌట్ ఏంటంటే బ్రెడ్ కింద మాడుతుంది, మరి వీడియోస్లో ఎలా చూపిస్తున్నారో తెలియదు. కానీ అదే పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే పులి పులి ఇది ఇది అన్నట్టు స్టవ్ ప్యాన్ మీద కంటే నాకు తెలిసి ఓవెన్ మీద అయితే మంచిగా వస్తుందేమో అని నా ఫీలింగ్. సో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.